Desember ఇరవై ఎనిమిదవ తారీఖు శనివారం రోజున simharashivariki రాత్రి పది గంటల లోపు ఒక అద్భుతం జరుగుతుంది. అదేంటో తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. ఇక డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు శనివారం రోజున simharashivariki రాత్రి పది గంటల లోపు ఏం జరుగుతుంది, అలానే వారి యొక్క గోచార ఫలితాలు ఏమిటి, శుభ అశుభ ఫలితాలు ఏమిటి, అంతేకాదు సింహరాశి వారికి ఎలా ఉంది అనేటటువంటి పూర్తి అంశాలను ఇప్పుడు ఈ వీడియోలో. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీ జీవితంలో ఎటువంటి సమస్యలు ఉన్నా సరే రోజుల్లోనే పరిష్కారం లభిస్తుంది. భార్యాభర్తల మధ్య సమస్యలు, ప్రేమ సమస్యలు, కుటుంబ సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, మనశ్శాంతి లేకపోవటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, నరదృష్టి, సంతాన సమస్యలు, పెళ్లి కుదరకపోవటం, ఆరోగ్య సమస్యలు, వాస్తు ఇంటి సమస్యలు, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా ఉండకపోవటం, ఇలాంటి మీకు ఎటువంటి పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. మీ యొక్క ప్రతి సమస్యకి కూడా రోజుల్లోనే పరిష్కారం లభిస్తుంది. ఒక్కసారి గురువు గారిని నమ్మకంతో సంప్రదించి చూడండి, ఖచ్చితంగా మీ జీవితమే మారిపోతుంది. అలానే వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి eight one two one nine one three double six four. వీరు చాలా అనుభవంతో పూజలు చేస్తూ ఉన్నారు. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించి చూడండి, మీ సమస్యలను దూరం చేసుకోండి. తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వారు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళితే గనక సింహరాశి అనేది రాశి చక్రంలో ఐదవ రాశి. మక ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పుబ్బ ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, ఉత్తర ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులని సింహరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి సూర్య భగవానుడు. ఇక ఈ యొక్క సింహరాశి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అంటే గనక వీరు చాలా కష్టపడేటటువంటి స్వభావాన్ని కలిగి ఉంటారు సింహరాశి వారు. అంతేకాదు వీరి యొక్క వ్యక్తిగతాన్ని అంటే వ్యక్తిగతంగా పర్సనల్గా ఉండేటటువంటి విషయాలను ఎవరితోనూ షేర్ చేసుకోరు. పర్సనల్ని చాలా పర్సనల్గా ఉంచుతారు. చాలా ముఖ్యమైనటువంటి ప్రధానమైనటువంటి వ్యక్తులతో మాత్రమే చెప్పుకోగలుగుతారు. అలాంటి ఒక గొప్ప లక్షణాన్ని కలిగి ఉంటారు సింహరాశి వారు. అంతేకాదు వీరి యొక్క పర్సనల్స్ని ఎవరితో చెప్పుకోవడానికి వీరు ఇష్టపడరు. వీరి జీవితంలో నుండి కష్టాన్ని తొలగించుకోవటానికి నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. అంటే ఈరోజు సుఖం కోసం కాకుండా ఈరోజు అధికంగా కష్టపడి సుఖానికి దూరమయ్యి రేపటి సుఖం కోసం వీరు ఆలోచిస్తూ ఉంటారు. అంటే ఈరోజు కష్టపడితే రేపు సుఖపడతాము అనేటటువంటి దానిని వీరు ఎక్కువగా నమ్ముతూ ఉంటారు. అందువల్ల ఈరోజు ఎంత కష్టమైనా సరే సుఖాంతమైనటువంటి జీవితానికి దూరంగా ఉండి మరి కష్టపడి విజయాన్ని పొంది రేపటి రోజు సుఖం కోసం వీరు ఎదురుచూస్తూ ఉంటారు. అందులోనూ వీరు కష్టానికి అస్సలు ఎప్పుడు కూడా వెనకడుగు వేయరు, భయపడరు.
కష్టాలు ఎన్ని వచ్చినా సరే వీరు చేసే పనిని చేస్తూనే ఉంటారు. ఎండా వాన అనేటటువంటి తేడాను అస్సలు చూపరు. అంతేకాదు వీరికి చాలా సున్నితమైనటువంటి మనస్తత్వం ఉంటుంది. చాలామంది సింహరాశి వారిని దూరం నుండి చూసి వారి యొక్క గుణగణాన్ని అంచనా వేస్తూ ఉంటారు. అంటే వీరు చాలా కోపిష్ఠులు అని, వీరి ముఖంపైనే కోపం కనిపిస్తుంది అని అనుకుంటూ ఉంటారు. నిజానికి అది అవాస్తవం మాత్రమే. సింహరాశి వారిని దగ్గరి నుండి చూసినటువంటి వ్యక్తులు ఎవ్వరూ అలా అనుకోరు. ఎందుకంటే వీరు చాలా శాంత స్వభావులు, అంటే చాలా శాంతంగా ఉంటారు. వీరికి కావలసిన వ్యక్తులను ఎట్టి పరిస్థితుల్లోనూ దూరం చేసుకోరు. అంతేకాదు ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క రాశి వారికి అంటే ఎవరైనా సరే స్నేహితులనైనా బంధుమిత్రులనైనా కావలసిన వారిని అస్సలు కూడా దూరం చేసుకోరు. బంధుమిత్రులు అన్నా లేదా బంధాలు అన్నా లేదా స్నేహితులు అన్నా చాలా ఇష్టం. వారిని కాపాడుకోవటం కోసం ఎంతకైనా అంటే ఎంత దూరమైనా వెళుతూ ఉంటారు. అలాంటి ఒక గొప్ప వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు సింహరాశి వారు. అంతే తప్ప ఈ రాశి వారు కష్టానికి భయపడటం కానీ కష్టానికి వెనకడుగు వేయటం కానీ చేయరు ఈ సింహరాశి వారు. అయితే ఈ యొక్క సింహరాశి వారు ఎవరికైనా సహాయం చేస్తే దానిని గుర్తుపెట్టుకోరు, పొందిన సహాయాన్ని మర్చిపోరు. ఇలా ఒక మంచి లక్షణం ఉంటుంది సింహరాశి వారిలో. అంతేకాదు ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉన్నారో అధికమైనటువంటి దైవ భక్తిని కలిగి ఉంటారు. దైవాన్ని పూజిస్తూ ఉంటారు. ఆ దైవమే వీరిని కాపాడుతుంది అని చెప్పుకోవచ్చు. అలానే వీరి యొక్క బంధువులను బంధుత్వాలను కాపాడుకోవటానికి వీరు చాలా రిస్క్ని కూడా చేస్తూ ఉంటారు. కానీ వీరి యొక్క వ్యక్తిగత విషయాలను మాత్రం ఎప్పటికీ కూడా బయట పెట్టుకోరు. అందరికీ తెలియాల్సిన అవసరం లేదు అన్నట్లుగా ఉంటారు. ఇది నిజానికి చాలా మంచి వ్యక్తిత్వం అని చెప్పుకోవచ్చు. అంతేకాదు ఈ సింహరాశి వారు ఎవరు ఆపదలో ఉన్నా ఆదుకోవటానికి ముందుకు వస్తూ ఉంటారు. కానీ వీరిలో చాలా గంభీరత్వం కూడా ఉంటుంది. కానీ అది ఎప్పుడు పడితే అప్పుడు బయటికి రాదు. ఇక వీరి అది ఎప్పుడు బయటికి వస్తుందంటే గనక ఆ కోపం ఈ అంటే ఇతరులు వీరిపైన అనవసరంగా కోపపడినప్పుడు లేదా వీరి తప్పు లేకపోయినా వీరిని నిందించినప్పుడు మాత్రమే ఆ యొక్క కోపం బయటికి వస్తూ ఉంటుంది. అంతే తప్ప వీరికి అనవసరంగా మాత్రం కోపం అనేది రాదు. వీరు కోపం నుండి బయటికి వచ్చేస్తూ ఉంటారు. అంటే కోపం వచ్చినప్పటికీ చాలా తొందరగానే బయటికి వస్తూ ఉంటారు. ఒకవేళ వీరిది తప్పు అనిపిస్తే గనక వెళ్ళి క్షమాపణ అడగటానికి కూడా ఏమాత్రము సంకోచించరు. అలా వీరు అధిక కోపంలో ఉన్నప్పుడు కొంత అంటే ఎక్కువ కోపం అనేది ఉంటుంది. కానీ ఆ కోపం ఊరికనే రాదు, ఏదో ఒక రీజన్ ఉంటేనే వస్తుంది. అయితే ఇలా వారి యొక్క కోపం నుండి బయటపడటం కోసం కూడా వీరు చాలా కోపాన్ని కూడా చాలాసార్లు కంట్రోల్ చేసుకుంటూనే ఉంటారు. ఎప్పుడో వీరికి అంటే ఖచ్చితంగా వీరు తప్పు చేయకపోయినా వీరిని ఏదో ఒక మాటలు అంటున్నారు చేస్తున్నారు అన్న సమయంలోనే ఎక్కువ కోపం వస్తుంది. అంతే తప్ప కోపం అనేది ఊరికనే వీరు చూపించరు. ఇలా ఎవరైతే ఉన్నారో ఈ యొక్క అంటే సింహరాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఇలా మంచి స్వభావాన్ని, వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఒక పనిని ప్రారంభించాలి అంటే ఖచ్చితంగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఆ పనిలో రిజల్ట్ వచ్చిన తరువాతే వీరు చాలా అంటే మనశ్శాంతిగా ఫీల్ అవుతూ ఉంటారు. అంతవరకు వీరు అస్సలు ప్రశాంతంగా ఉండరు, నిద్రపోరు. అనుకున్నది సాధించే అంతవరకు కూడా వీరు నిద్రపోరు అని చెప్పుకోవచ్చు ఈ సింహరాశి వారు. అంతేకాదు, ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో ఎప్పుడైనా విజయం కోసం లేదా అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. విజయం పొందటం కోసం, విజయవంతమైనటువంటి అవకాశం కోసం ఎదురు చూస్తూ ఉంటారు ఈ యొక్క సింహరాశి వారు. అదృష్టం కూడా వీరి దరి చేరుతూ ఉంటుంది. అదృష్టవంతమైనటువంటి జీవితం కోసం వీరు పడుతున్నటువంటి తపన ఏదైతే ఉందో అది ఖచ్చితంగా నెరవేరి తీరుతుంది. అంతేకాదు, వీరు అంటే సుఖవంతమైనటువంటి జీవితం కోసం, అంటే వీరిని నమ్ముకున్నవారు వీరిపై ఉన్న బరువు బాధ్యతలను నెరవేర్చడం కోసం వీరు సుఖానికి దూరమై మరీ కష్టపడుతూ ఉంటారు. చాలా హార్డ్ వర్క్ చేసేటటువంటి స్వభావాన్ని, వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు సింహరాశి వారు. ఈ సింహరాశి వారికి డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు శనివారం రోజున మాత్రం చాలా ప్రశాంతంగా గడిచిపోతూ ఉంటుంది. గ్రహాల అనుకూలత వల్ల పనిలో భారం తగ్గుతుంది, ఒత్తిడి తగ్గుతుంది. దానితో పాటు వీరు జీవితంలో ముందడుగు వేయటం కోసం అనేక రకాల మార్గాలు తెరుచుకుంటాయి. అంతేకాదు, ఈ యొక్క సింహరాశి వారు ఎవరైతే ఉన్నారో అలాంటి వారికి ఈరోజు చాలా ప్రశాంతంగా అంటే చాలా ప్రశాంతంగా గడిచిపోతూ ఉంటుంది. అలానే వీరికి దైవానుగ్రహం కూడా అధికంగా ఈ సమయంలో లభించబోతూ ఉంది అని కూడా చెప్పుకోవచ్చు. సింహరాశిలో జన్మించినటువంటి ఆడవారికి కూడా ఈ సమయంలో చాలా ప్రశాంతంగా ఉంటుంది, మనశ్శాంతిగా గడిచిపోతూ ఉంటుంది. అంతేకాదు, జీవితంలో ఉండే ప్రతి సమస్య కూడా ఈ సమయంలో తొలగిపోబోతూ ఉంది అని చెప్పుకోవచ్చు. ఈ యొక్క సింహరాశి వారికి అనుకున్నటువంటి పనులు కూడా నెరవేరే అవకాశం అధికంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక రాత్రి పది గంటల తర్వాత వీరికి అనుకుని శుభవార్త వస్తుంది. అంటే మీరు ఊహించను కూడా ఊహించి ఉండరు. అంటే ఎప్పుడో ఏదో ఒక దానిపైన ఇందులో ఇది విజయం కలిగితే బాగుండు అని బాగా ఆరాటపడి సంతోషపడి అంటే వస్తుందేమో అన్న ఆలోచనతో ఉన్నప్పటికీ అది అప్పుడు ఫెయిల్ అయినా ఇప్పుడు ఆ యొక్క విజయం అనేది మీకు దక్కబోతూ ఉంది. రాదు అని వదిలేసినటువంటిది అంటే డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు శనివారం రోజున వచ్చి తీరుతుంది. ఆ రోజు అంటే చాలా సంతోషంగా ఫీల్ అవుతారు, ఆశ్చర్యపోతారు, ఇది రాదు అనుకున్నా కానీ వచ్చింది అని. అంటే ఆస్తిపరమైనటువంటిది కావచ్చు, కోర్టు సమస్యలు కావచ్చు, ప్రేమ కావచ్చు, ఇలా ఎలాంటిదైనా సరే మీ లైఫ్ పార్ట్నర్ కావచ్చు, అలానే మీకు ఎలాంటి సమస్యలైనా తొలగిపోయే అవకాశం అధికంగా కనిపిస్తుంది. ఏదో ఒక రూపంలో విజయం అయితే వచ్చి తీరుతుంది. విజయవంతమైనటువంటి జీవితంని కూడా గడిపే అవకాశం అధికంగా కనిపిస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా ధనస్సు రాశి వారి, సింహ రాశి వారికి డిసెంబర్ ఇరవై ఎనిమిదవ తారీఖు శనివారం రోజున ఎలా ఉంది అని. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.